చాలా హ్యాపీగా ఉందండి. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం యాభై ఏడో వార్డు నుంచి వచ్చాము. సో అక్కడి నుంచి దాదాపు ఒక ఇరవై మంది వచ్చాము మా వార్డు నుంచి. బట్ వెరీ హ్యాపీ. ఇక్కడికి వచ్చాక మేము అనుకున్నాం Kadapa వెళ్తున్నాము, ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే ఎవరైతే ఒక వ్యక్తి బలంగా మమ్మల్ని అపోజ్ చేయగలిగారో గతంలోని మీకు ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు సీట్లు అని పదే పదే చెప్పిన వ్యక్తి రోజు ప్రతిపక్షం కూడా పనికి రాకుండా ప్రజలు కూర్చోబెట్టారంటే అది ప్రజలకు ఉన్న విజ్ఞత. నువ్వు తప్పు చేస్తే ఖచ్చితంగా మనకి ఎవరైనా ఆయనే చెప్పారు కాబట్టి ఆయన తప్పు చేసినట్టు ఇప్పుడు అంతగా ప్రజలందరికీ అర్థమైంది ఇప్పుడు ఆయన తప్పు చేశాడు అని.
అంటే ఏం లేదు, ఈ Mahanadu కార్యక్రమం అనేది Kadapa లో పెట్టడానికి కారణం ఏంటంటే వైసీపీ వాళ్ళని రెచ్చగొట్టడానికే Kadapa లో పెట్టారు. Kadapa లో పెట్టి కూడా వైఎస్ఆర్ విగ్రహానికి టీడీపీ జెండాలు కడుతున్నారు. రేపు పొద్దున్న మా ప్రభుత్వం వస్తే ప్రతి టీడీపీ కార్యకర్త ఇంటికి వైసీపీ జెండాలు కడతామనేసి అయితే వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఓ వచ్చాక మాట్లాడదామండి, వచ్చే అవకాశం కూడా లేదు. గత ప్రభుత్వంలో వాళ్ళు ఎంతవరకు ట్రోల్ చేశారో గుర్తుపెట్టుకోండి. అన్న కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి విగ్రహం చుట్టూ కూడా వైసీపీ జెండాలు కట్టి ఆయన అంత పెద్ద వ్యక్తి పేరు ఒక ఎన్టీఆర్ వైద్య కళాశాల పేరుని కూడా తీసేసిన కనీసం గుప్చోపు లేకుండా ఉన్న వ్యక్తులు వీళ్ళందరూ కూడా. సో ఇవన్నీ కూడా ప్రజలు విజ్ఞతతో ఆలోచించారండి. ఒక అన్నగారు అంత పెద్ద వ్యక్తి పేరు తీయడు, అన్నగారు చుట్టూ వైసీపీ బ్యానర్లు కట్టడం ఇవన్నీ అంటే చంద్రబాబు నాయుడు గారు మంచోళ్ళు, లోకేష్ గారు మంచోళ్ళు, కానీ కార్యకర్తలు మేము కార్యక్రమం ఉండలేమండి. ఎందుకంటే మేము ఎంత ఇబ్బంది పడ్డామో మేము అన్నీ కూడా చూసాము. గతంలో మా ఇబ్బందులు మేము ప్రతిదీ కూడా చెల్లిస్తామండి, ఏ ఒక్కటి కూడా ఆపము, ప్రతిదీ కూడా బదులు తీర్చుకుంటాము, ఎవరికి ఉపేక్షించేది లేదు. చంద్రబాబు నాయుడు గారు లాగా లోకేష్ గారు కామ్గా అయితే మేము కూర్చోలేము. వాళ్ళు మాకు ఏం చేశారో దానికి డబల్ మేము ఇవ్వాలా.
వాళ్ళు కూడా అంటున్నారు ఇప్పుడు ఒక ఒట్టేస్తున్నారు, మేము కూడా వచ్చిన తర్వాత మేము ఒట్టేస్తాం అంటున్నారు.
అట్లే వాళ్ళకి అవకాశం లేదండి. వాళ్ళు పొయ్యి కూడా గెలిగించలేరు, వాళ్ళకి అగ్గిపెట్టి కూడా దొరకదు. ప్రజలకు అర్థమైపోయింది, లా గత ప్రభుత్వంలో తెలిసిపోయింది. ప్రజలు బాగా మేము చేశాం కాబట్టి మాకు గెలిపిస్తారు అన్నారు. చేయి చెయ్యకపోతే గెలిపించడం ఆయనే చెప్పారు, చేయలేదు కాబట్టి గెలిపించలేదు. ఐదు తీసేస్తే ప్రతిపక్ష హోదా పోతుంది చంద్రబాబు నాయుడు అన్నారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కాదు తిరుగుతున్నారు. ఏదైతే నీకు ఇవ్వనో నేను లాక్కుంటూ ఉన్నాడో ప్రజలు ఆయనకి ఇవ్వకుండా చేశారు. ఈరోజు మొత్తం తీసుకొని సున్నా చేసి కూర్చోబెట్టారు ఆయన. ఈరోజు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన.
ఎవరిని వదిలిపెట్టను, అందరి పేర్లు రాసుకోండి అని చెప్పి కార్యకర్తలకు భరోసా ఇస్తున్నాడు. వచ్చిన తర్వాత సినిమా చూపిస్తా అంటున్నాడు.
చాలా సినిమాలు చూశారండి, నలభై మూడు ఏళ్ళుగా సినిమాలు చూస్తూనే ఉన్నాం మేము కూడా. గత ప్రభుత్వం మేము పుట్టిన నలభై ఐదు ఏళ్ళు, నా నేను ప్రభుత్వం వెనకాల తిరిగి ఒక పాతికేళ్ళు. సో చూస్తూనే ఉన్నాం, ఎన్ని ఎన్ని వచ్చేసి ఈ పథకాలు చేస్తూనే ఉన్నారు. వాళ్ళైతే ఖచ్చితంగా రారండి, రాసి పెట్టుకోండి. ఈ మాట మేము ఛాలెంజ్ చేసి చెప్తాం. ఇంకో పదేళ్ళు పైగా ఇదే ఇలాగే నేను మాట్లాడతాను. మళ్ళీ పదేళ్ళు పై Kadapa లో పెట్టిస్తాం.
పదేళ్ళు అంటున్నారు వాళ్ళు, మూడేళ్ళు చాలు, మూడేళ్ళు అయితే వచ్చేస్తాం అంటున్నారు.
ఎలా వచ్చేస్తారండి? కాదండి, అంటే రాజ్యాంగం మీద అవగాహన ఉన్న వ్యక్తో, చదువుకునే వ్యక్తో tenth class first class, degree first class, inter first class అంటాడు. సరిగ్గా మాట్లాడలేడు, కాస్తో ఇసుకిస్తూ అంటాడు. ఏంటి ఈ పదాలు కూడా ఆయనకి అర్థం, ఏంటి మాట్లాడతారు ఆయన? మూడేళ్ళు రాజ్యాంగం ఎలా మార్చేస్తాడు ఆయన? అంటే ఆయన అంటే ఆయన వెనక ఉన్న పదకొండు మందిని కూడా ఆయన కాపాడుకోలేని స్థితిలో ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఉన్న రాజ్యసభ ఎంపీ ఆయన కాపాడుకోలేకపోయాడు. స్వచ్ఛ ఆయన వెనకాల ఉండి నా నీడ విజయసాయి రెడ్డి పక్కన పోయిన తట్టిన ఆయనే ఈరోజు వదిలేశాడు ఆయన తట్టుకోలేక. రేపు ఎవరు ఉంటారో అసలు పార్టీ ఉంటుందో ఉండదో మూడేళ్ళు పోయి అది కూడా చూసుకోవాలి వాళ్ళు.
ఎలా ఉంది మరి లిక్కర్ కేసు? లిక్కర్ కేసు గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆ లిక్కర్ కేసులో నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరిగిందండి. రెడీగా ఉండమని నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఆల్రెడీ సిట్ చేశారు, ఆల్రెడీ అప్ చెప్పారు ఈడీకి. రేపు మొదలవుతుంది ఆయనకి, ఇంకా త్వరలో వెళ్ళేది ఆయనే.
దమ్ముంటే అరెస్ట్ చేసుకొని ఇక్కడే ఉంటానని చెప్తున్నాడు ఆయన.
ఇంకా త్వరలో ఆయన కొత్త ఏంటండి, పదహారు నెలలు ఉండి వచ్చాడు. కొత్తగా అరెస్ట్ చేస్తే ఆయన భయపడాలా? జైలు అలవాటు, చెప్పకూడదు అలవాటు, అన్ని అలవాటు ఆయనకి. కొత్తగా మాలాంటి వెళ్తే భయపడాలి, అమ్మ మాకేదో అయిపోద్దని. ఆయనకి అలవాటు అయిపోయింది పదహారు నెలలు. అంతకుముందు ఏం చేస్తారు?
చంద్రబాబు నాయుడు కావాలనే తప్పుడు కేసులు పెట్టి ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్లని అరెస్ట్ చేయిస్తున్నాడు అని చెప్తున్నాడు ఆయన.
గత రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కూడా చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు వెళ్ళారండి. శ్రీలక్ష్మి గారు ఎగ్జామ్ ఒక లేడీ మాకు మున్సిపల్ కమిషనర్గా చేశారు విశాఖపట్నంలో. ఆవిడ ఆవిడ కూడా వెళ్ళారు. అంటే ఒక లేడీని కూడా ఎంతవరకు హింసించారో అది ఆవిడే ఉదాహరణ. ఐఏఎస్ ఆఫీసర్లు అయినా ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు నిజాయితీగా పనిచేస్తే ఎవరెక్కడికి పోరండి. వాళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా ఎవరు శిక్ష అనుభవించాలండి, అది అనుభవిస్తున్నారు కూడా.
మరి మీరు ఈరోజు ఇంత గ్రాండ్గా Mahanadu చేసుకుంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అసలు ఉండదు, తెలుగుదేశం పార్టీ అసలు ఉండదు, రాష్ట్రంలో ఉండదు, చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, పని అయిపోయిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మునిగిపోయే నావా, దీన్ని ధర్మాడి సత్యం కూడా తీయలేడని చెప్పి అయితే వల్లభనేని వంశీ మాట్లాడడం, రోజా కొడాలని వీళ్ళంతా కూడా పార్టీ ఉండదని చెప్పారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
మాటల వాళ్ళు ఎవరు కూడా అసెంబ్లీలో లేరండి, ఒక్కరు కూడా అసెంబ్లీకి రాలేదు. ఇవి ఇందాకే అన్నారు మూడేళ్ళ గవర్నమెంట్ ఫామ్ చేస్తామని. మరి ఎలా ఫామ్ చేస్తారు? మునిగిపోయిన నావ మళ్ళీ తయారైపోయింది, కొత్త నావ తయారు చేస్తారు. ఆయన కొత్త యువరక్తం మనలో నారా లోకేష్ గారు ఉన్నారు, ఆయన ఇంకా అద్భుతంగా తయారు చేస్తున్నారు పార్టీని. కార్యకర్త కష్టం వస్తే వస్తున్నారు.
నారా లోకేష్ nara Lokesh పార్టీని సరిగా నడపలేడు, తనకు రాజకీయ అవగాహన లేదు, సరిగా మాట్లాడలేడు అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు.
అంటే అవగాహన అంటే జైలుకి వెళ్ళి రావాలి అంటే తండ్రి పేరు చెప్పి ఆస్తులు సంపాదించడానికి అవగాహన ఉంటే ఎలాగవుతుందండి? తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలా, తండ్రి వెనకాల దోపిడీ చేసి పుణికిపుచ్చుకోకూడదు. తండ్రి ఏదైతే ఆయన కష్టపడి నిర్మించి ఇచ్చారో ఒక పార్టీ నలభై మూడు ఏళ్ళు నిర్మించడం అనేది ఎంత కష్టమో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుందండి. పట్టుమని వచ్చి పదమూడేళ్ళకి పదకొండేళ్ళకి ఇలాగ అయిపోయారు ఆయన. ఇంకో మూడేళ్ళు పోతే ఆయన ప్రభుత్వం కూల్చేస్తామని చెప్తే అసలు ప్రభుత్వం ఉంటుందో భయపడుతున్నాడు ఆయన. రోజు ఉన్న పదకొండు మంది కాపాడుకోలేక నానా కష్టాలు పడుతున్నాడు ఆయన.
చంద్రబాబు లోకేష్ బయటకు వెళ్ళడానికి భయపడుతున్నారు, ఎందుకంటే ప్రజల్లోకి వెళ్తే ఎక్కడ సూపర్ సిక్స్ కోసం అడుగుతారనేసి అయితే భయపడుతున్నారని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటున్నారు.
మేము పరదాలు కట్టుకొని వెళ్ళట్లేదండి చంద్రబాబు నాయుడు లోకేష్ గారు కానీ, ఎక్కడా చెట్లు కూల్చట్లేదండి. రాగానే ఆయనలాగా ఐదేళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ ఇవ్వలేదండి. వచ్చి రాగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. వెంటనే దీపం పథకాన్ని మూడు గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇచ్చారు. రేపు తల్లికి వందనం ఇస్తున్నారు, మత్స్యకారులకు డబ్బులు వేశారు. నెక్స్ట్ ఆగస్టు పదిహేను నుంచి రైతు భరోసాలు ఇస్తున్నారు, అలాగే బస్సు ఫ్రీ ఇస్తున్నారు. సో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు దేనికి భయపడాలండి? ధైర్యంగా వెళ్తున్నారు. ఆయన రావట్లేదు, ఎక్కడో యెహలంక ప్యాలెస్ బెంగళూరులో ఆయన ఉంటున్నాడు, ఇక్కడ వచ్చి మనకు చెప్తున్నాడు. అసలు ఆయన ఎక్కడ, ఆయన చూస్తే కదా రోడ్డు మీద వస్తే రోడ్లు వేసేళ్ళు కనపడతాయి. ఆయన ప్రభుత్వంలో ఒక రోడ్డు లేదు, ఆటోలతో కుదుపు కుదుపు వెళ్ళేవి. ఈరోజు ఆయన వస్తే ఆయన రోడ్లు చూసుకుంటాడు చక్కగా, ఎక్కడెక్కడ రోడ్లు వేశారు. మేము అన్నీ వేసామని చెప్పలేదు, కానీ మ్యాక్సిమం రోడ్లు వేసాము, అన్నీ కూడా ఫినిష్ చేస్తాం త్వరలోనే. అది ఆయన తెలుసుకుంటారు. అది.